హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. నేనైతే ఈరోజైతే బయటకైతే వెళ్తున్నానండి. చూడండి, మా బంగారు తల్లిలు కూడా వస్తానని వెంటబడుతున్నాయి పాపం. మళ్ళీ నేను వచ్చేంత వరకు కూడా అలా బయటనే ఉంటాయంట. చూస్తున్నారా? మా అమ్మగారు అంటుంటే నేనైతే నిజమా అనిపించింది. ఇప్పుడైతే నేను వీడియో అయితే పెట్టేసి వెళ్తున్నాను కెమెరా. వచ్చేంత వరకు ఏం జరుగుతుందో చూద్దాం. మీతో పాటు నేను ఇప్పుడు చూస్తున్నాను, ఓకేనా? చూస్తూ ఉండండి.
వచ్చేస్తాను, ఇప్పుడు వచ్చేస్తాను. బాయ్, టాటా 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 టాటా.
ఓకే అండి, నేనైతే ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత నేను ఇంటికైతే వచ్చాను. హాఫ్ అన్ అవర్ తర్వాత చూడండి, అది ఓన్లీ హాఫ్ అన్ అవర్కే ఎంత ఎగ్జైట్మెంట్తో ఎదురు చూస్తున్నాయో. లేదు, నేను బయటికి వెళ్ళి త్రీ అవర్స్ తర్వాత వచ్చినా కూడా అంతే ఎగ్జైట్మెంట్తో అంతసేపు కూడా అలాగే కూర్చుంటాయంట. నాకు చాలా నాకైతే చాలా ఆశ్చర్యం వేసింది వెరుముండలు పాపం. మా అమ్మగారు చెప్తే నేనైతే అవునా ఏదో కాసేపు కూర్చొని వెళ్ళిపోతాయిలే అని అనుకున్నానండి. విన్నా ఎన్నాళ్ళుని ఏదైనా పని మీద అయితే బయటకు వెళ్తే మాత్రం అదే అంత ఆతృతగా అలా ఎదురు చూస్తూ ఉంటాయండి మళ్ళీ నేను వచ్చేంత వరకు. చూసారా?
ఏం తింటావు నువ్వు? ఇలా ఇది తింటావా? ఫ్రూట్స్ తింటావా? ఫ్రూట్స్ తింటావా? ఇది తింటావా? ఏం తింటావు? నీకేం కావాలి? ఇది తింటావా? ఆల్ బకరా అంట. బాబు ఆల్ బకరా తినేస్తున్నాడు అమ్మ పండుగాడు. బాబోయ్, నీకు నచ్చింది ఏంట్రా ఇది? అను, హనీ, హనీ బంది దా.
నీకు నచ్చింది ఏంట్రా బంగారు తల్లి ఆల్బకరా పండు? నువ్వు తింటావమ్మా? వదా బంగారు తల్లి? ఒంటి గంట అయిపోయిందా? అమ్మ ఒంటి గంటన్నర ఫుడ్ పెట్టేనా? ఆకలి వచ్చేస్తుంది బంగారు తల్లికి. నా బంగారు తల్లి నా బంగారు చుట్టూ బంగారు తల్లి చుట్టూ బంగారు తల్లిలు ఫుడ్ పెట్టేనా మీకు? లలి దామ్మ బంగారు తల్లి రామ్మ, బంగారు పిచ్చుకలు రండమ్మ బయటికి. పోతుంది కానీ మంచి కింద నుంచి రండమ్మా. అన్నం కలిపేసరికి మంచాల కింద దూరిపోతారా? లలి సుంచొచ్చింది రాయ్, వస్తున్నారా? రెండు బంగారు తల్లు అన్నం కలపడం చూసి అలా మంచాల కింద దూరిపోవడం ఏంటే? రెండే బాబు, ఆకలేసేస్తుంది, మీకు పెట్టేసి నేను తినాలి. రండి బంగారు తల్లులు. లలి ఇటు చూడు, కోపం వచ్చిందా? బంగారు తల్లి నేను తీసుకెళ్తాను ఆచి, మళ్ళీ వచ్చిన తర్వాత రా. మళ్ళీ వచ్చిన తర్వాత వెళ్దాం, ఆచి వెళ్దాం. దా బంగారు తల్లికి, నా బంగారు తల్లి కాడు కదా, రావాలి. చుచ్చు దా, చుంచులు పట్టుకుందాం దా.
నా బంగారు తల్లి, అంజలి బంగారు తల్లి. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నామండి. చూసారు కదా మా బంగారు తల్లులు రోజు ఇదే తంతు నాకు తినిపించాలి, తినిపిస్తేనే కానీ తినవండి అసలు. రోజు తినిపించాలి. చూస్తున్నారా ఫ్రెండ్స్, ఇదండి తింటాయి కదా అని అలా పక్కకు పెట్టేస్తే అస్సలు తినవండి. మనకి ఆకలేస్తుంది. ఇంకొక ముద్దమ్మా, ఇంకొకటమ్మా బంగారు తల్లు, బంగారు తల్లు, బంగారు తల్లు, బంగారు మూతు చుట్టూ బంగారు తల్లు. అయ్యో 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 ఉండండి, పని ఇరుక్కుంది.
రవి హనీ రావి బయటికి, అన్నం తిందు గాని.
ఇందా అది ఫ్రెండ్స్ చూస్తున్నారా, అది మా హనీ అయితే చిన్నప్పుడు వన్ మంత్ బేబీని అయితే మేము తీసుకొచ్చామండి. కలకత్తా నుంచి అయితే తీసుకొచ్చాము అది ఈ బ్రీడు. వన్ మంత్ బేబీ ఎప్పుడైతే మాత్రం సెర్లాక్ అసలు మామూలుగా పెట్టేంత వరకు కంగారు పడిపోయేది. మేము కలిపేంత వరకు కూడాని ఎంతో ఆతృతగా తాగేసేది. మా బాబు పాపం బాగానే తింటూ ఉంది అనుకునేవాళ్ళం. తర్వాత తర్వాత ఇంకా తినడం మానేసేది. ఇంకా అయ్యో పాపం ఆకలితో ఉంది కదా అనేసి మేమైతే తినిపించడం అయితే మొదలు పెట్టాం, కొంచెం కొంచెం అలా పెట్టడం సెర్లాక్. ఇప్పుడైతే ఇంకా అదే కంటిన్యూ అయిపోయింది. దీన్ని చూసి వీళ్ళ పిల్ల కూడా అలాగే తయారైందండి. అది హనీ లల్లి చూస్తున్నారా. ఇంక మేమైతే ఇంక ఫస్ట్ నుంచి కూడా చిన్నప్పటి నుంచి ఇంక ఇంతే ఇలా పెట్టడమేనండి. వాటికి అవి అయితే కనుక తినవండి పాపం.
లలి
వెరుముండలు ఇంకా అలా ఆకలితో ఉంటున్నాయి కదా అని మేము చూసి చూసి ఇంకా అట్లనైతే అలా వదిలేయలేం కదండి.
లలి తల్లి.
ఇంకా అలా తినిపించడం అయితే నేర్పించాము, అలవాటు చేసాము. ఇంకా మా పని అయితే అయిపోయిందండి. ఎంత పని ఉన్నా కానీ వీటికి అయితే మాత్రం టైం టు టైం అలా తినిపించుకోవాల్సిందే ప్రొద్దుట సాయంత్రం.
లలి.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, సరదాగా కాసేపు మా బంగారు తల్లితో గడిపారనుకుంటాను. మా బంగారు తల్లులు కనుక మీకు నచ్చితే, మా వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాము. అంతవరకు బాయ్ బాయ్.